హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Football మ్యాచ్లో మారణకాండ, వంద మందికి పైగా మృతి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. పశ్చిమాఫ్రికా దేశం గినియాలో ఘోర విషాదం జరిగింది. ఫుట్బాల్ మ్యాచ్ సందర్భంగా రెండు వర్గాల మధ్య జరిగిన గొడవ ఉద్రిక్తతకు దారితీసింది. పరస్పరం కొట్లాటకు దిగడంతో దాదాపు వంద మంది మరణించారు. ఇంతకీ ఏం జరిగిందంటే, గినియా మిలిటరీ జుంటా నేత మమాడి దౌంబోయ్ గౌరవార్థం జెరెకొరో నగరంలో ఓ ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఆదివారం జరిగిన మ్యాచ్ రిఫరీ నిర్ణయం వివాదానికి దారితీసింది. రిఫరీ నిర్ణయంతో విభేదిస్తూ ఓ జట్టు అభిమానుల మైదానంలోకి దూసుకొచ్చారు. ఆ వెంటనే ప్రత్యర్థి జట్టు అభిమానులు స్పందించారు, వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య పెద్ద ఘర్షణ చెలరేగింది, తొక్కిసలాట జరిగింది. ఓవైపు మైదానంలో గందరగోళం జరుగుతుండగా ఇంకొక వైపు వేలాది మంది అభిమానులు వీధుల్లోకి వచ్చి పరస్పరం దాడులకు దిగారు. రాళ్లు రువ్వుకున్నారు. కొందరేమో ఆగ్రహంతో పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టారు. ఈ హింసాత్మక ఘర్షణలో అనేక మంది ప్రాణాలు కోల్పోగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. దీంతో వీధులన్నీ రక్తసిక్తమయ్యాయి. ఎటు చూసినా మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. పరిస్థితి భీతావహంగా, భయానకంగా మారింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. దాదాపు వంద మంది మరణించారని స్థానిక ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని తెలిపారు. ఆఫ్రికా దేశాల్లో ఫుట్బాల్ అల్లర్లు తరచూ విషాదానికి దారితీస్తుంటాయి. గతంలోనూ జమైకాలో ఈ తరహా విషాదం నెలకొంది. ప్లెజెంట్ హైట్స్ ప్రాంతంలో ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుండగా దుండగులు కాల్పులు జరిపారు. దీంతో ఐదుగురు చనిపోగా మరికొంతమంది గాయపడ్డారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.